సున్నితమైన అంశాలు, ముఖ్యంగా ప్రజల భావోద్వేగాలు, 45 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న మీ కొడుకు సమానుడైన జగన్మోహన్ రెడ్డి గారిని చరిత్రలో నిలిచిపోతారు సార్ మీరు. సున్నితమైన అంశాలు, ముఖ్యంగా ప్రజల భావోద్వేగాలు, వ్యక్తిగత మత విశ్వాసాల విషయంలో ఏదైనా ఆరోపణలు చేసేప్పుడు చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆరోపణలు చేయాలి. ముఖ్యంగా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రజల వ్యక్తిగత మత విశ్వాసాల్లో జోక్యం చేసుకోకూడదు. ఏదైనా ఆరోపణ చేస్తే దానికి ఖచ్చితమైన ఆధారాలు ఉంటేనే ఆరోపణలు చేయాలి. ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ప్రజల వ్యక్తిగత విశ్వాసాలకు, నమ్మకాలకు సంబంధించిన తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో యానిమల్ ఫ్యాక్ట్ కలిసిందంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిరాధార ఆరోపణలు చేశారు. నిరాధార ఆరోపణలు అని ఎందుకంటున్నానో మీకు ఒక వీడియో చూపించిన తర్వాత మాట్లాడతాను.
ఆ గీ అయితే వాడారు, ఎక్కడ వాడారు అనేది ఇంకొక విషయం. గీ అయితే వాడారు, ఆ గీలో ఉందా అంటే నెక్స్ట్ వచ్చిన గీలో ఉంది.
గీ అయితే వాడారు, ఎక్కడ వాడారు అనేది తర్వాత విషయం. ఈ గీలో ఉందా అంటే నెక్స్ట్ వచ్చిన గీలో ఉంది. సార్, 45 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిగా, 3 దఫాలు ముఖ్యమంత్రి చేసి ఇప్పుడు 4వ దఫా ముఖ్యమంత్రి చేస్తున్న వ్యక్తిగా మీ కొడుకు సమానుడైన జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఢీకొట్టలేక రాజకీయాలకు ఆస్కారం లేని శ్రీ వెంకటేశ్వర స్వామి మీద ఇలాంటి చౌకబారు ఆరోపణలు చేయడం అనేది మీ వయసుకు భావ్యం కాదు సార్. ఇక ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన డ్రామాలు, ఛ, ఇతని గురించి మాట్లాడడం కూడా అనవసరం. తిరుమల లడ్డూ విషయంలో ఇంత రాద్ధాంతం చేశారు, మత విద్వేషాలు రెచ్చగొట్టారు, హిందువుల మనోభావాలు దెబ్బతీశారు, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన తిరుమల ప్రతిష్టను దెబ్బతీశారు. ఎంత చేశాక సిబిఐ ఎంక్వైరీలో తేలిందేంటి సార్? ఈ రోజు సిబిఐ ఎంక్వైరీలో కల్తీ జరగలేదని నిజాలు తెలిసిన తర్వాత ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ప్రజలకు జవాబుదారీగా ఉండవలసినటువంటి ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు ఎక్కడ దొంగలు అక్కడే గప్చుప్ అన్నట్టు దాక్కున్నారు చూడు. ఇది సార్ హిందువులు ప్రత్యక్ష దైవంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామి జగన్మోహన్ రెడ్డి పక్షాన ఉండబట్టి ఈ రోజు నిజ నిజాలు నిగ్గుతేలాయి.